దేవుని పిల్లలందరికీ క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని పిల్లారా, మనలో చాలామంది ఉదయాన్నే లేచి bible చదువుతారు, దేవుని పాటలు వింటారు, దేవుని వాక్యం వింటారు. ఆ విధంగా రోజును ప్రారంభిస్తారు. దేవునికి ప్రార్థన చేసేవారు, కొన్ని కొన్ని రోజుల్లో ఉపవాస ప్రార్థన చేసేవారు. ఇలా దేవుణ్ణి ఆరాధిస్తూ చాలా రకాలుగా ఉన్నారు. అయితే మన జీవితంలో దేవుని వాక్యాన్ని మన ప్రవర్తన రూపంలో చూపించాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మన దైనందిన జీవితంలో ఆ రోజులో కావచ్చు, ఆ వారంలో కావచ్చు, ఆ సంవత్సరంలో కావచ్చు, ఖచ్చితంగా మనం విన్న చదివిన వాక్యాన్ని మన దైనందిన జీవితంలో ప్రవర్తన రూపంలో కానీ మాట రూపంలో కానీ చూపించాల్సిన అవసరత ఏర్పడుతూ ఉంటుంది. ఆ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ఆ విధంగా చూపించకపోతే మన విన్న వాక్యం, చదివిన వాక్యం, పాట రూపంలో పాడుతున్న వాక్యం ఏదైనా సరే అది నిష్ప్రయోజనంగా ఉంటుంది. ఈ రకంగా చాలామంది క్రైస్తవులు ఉండటం బాధాకరం. కాబట్టి మనం అలా ఉండక విన్న వాక్యాన్ని, చదివిన వాక్యాన్ని ఖచ్చితంగా మన గుణానికి ఆపాదించుకొని మన ప్రవర్తనని మార్చుకొని దేవుని కోసం బతికితే అది నిజంగా దేవునికి మహిమకరంగా ఉంటుందన్న సంగతి మర్చిపోను.